Three, two, one, zero.
Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలో అనారోగ్యంతో మృతి చెందిన యాకసిరి పోలమ్మ కుటుంబ సభ్యులకు సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ అధినేత కంచి పరమేశ్వర్రెడ్డి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. సాంబశివారెడ్డికి బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కంచి పరమేశ్వర్ గారు అన్నం పెట్టి మహారాజు మాకు మా అమ్మకి మమ్మల్ని చూసి పేదవారమని పదివేలు రుణం మంజూరు చేసి ఇచ్చారు.
ఎందుకు ఇచ్చారు?
మీ అమ్మ చని
మా అమ్మకి చనిపోయినందుకు ఇచ్చారు. మా ఇంటికి మా ఇంటికి వచ్చి మా బాధలు చూసి మమ్మల్ని ఆదుకున్న మహారాజు ఆయన.
సేవా కార్యక్రమాల్లో ముందుంటున్న సాంబశివ ట్రస్ట్ ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యాన్నదాన కార్యక్రమం చేస్తుందని పలువురు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మాకు కంచి పరమేశ్వర్ రెడ్డి సార్ గారు ఈరోజు వాళ్ళకి ఆర్థిక సహాయం పదివేల రూపాయలు అందజేయడం జరిగింది. వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఇప్పుడు మీకు చూస్తే తెలుస్తుంది, ఇల్లు కూడా వాళ్ళకి పక్షవాతం అయ్యి వచ్చి కొంచెం ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది. ఇలాంటి పదివేల రూపాయలు సహాయం చేసిన కంచి పరమేశ్వర రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.